Hi guys, welcome to our channel. నేను మీ శివాని. సో ఈ రోజు telugodu movie director తో అయితే మనం ఉన్నాము. మరి ఆ సినిమాకి సంబంధించిన మరిన్ని విశేషాలని ఆయన అడిగి తెలుసుకుందాం. సో లేట్ చేయకుండా ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దాము. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
హలో అండి, బాగానే ఉన్నాను.
బాగున్నారా సార్? ఇప్పుడు telugodu ప్రపంచంపై తెలుగోడి సంతకం అనే ట్యాగ్ లైన్ తో మా ముందుకైతే వచ్చారు. సో రిలీజ్ అయింది. సో ఆ రెస్పాన్స్ ఎలా ఉంది ఆడియన్స్ నుంచి ఫస్ట్ మూవీకి సంబంధించి?
చూసిన వాళ్ళందరూ కూడా చాలా బాగుందని అప్రిషియేట్ చేశారు. ఒక రాజకీయ నాయకుడు కథని ఈ రకంగా చెప్పడం అనేది మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఒక ఎమోషనల్ స్టోరీ, చాలా బాగా కనెక్ట్ అవుతున్నాం, చాలా మంచి పాయింట్ చెప్పారు అని అందరూ కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది. ఆ Response మాకు చాలా హ్యాపీగా అనిపించింది.
Okay sir. ఓకే, సో ఫస్ట్ ఈ టైప్ మూవీ తీయాలి, దీనికి ఇదే టైటిల్ పెట్టి ట్యాగ్ ఇలాంటిది ఇవ్వాలి అని చెప్పేసి మీ ఆలోచన ఎక్కడి నుంచి మొదలైంది? ఎందుకంటే మీ బ్యాక్గ్రౌండ్ ఒక డాక్టర్ మీరు, సో బట్ సంబంధం లేని ప్రొఫెషన్లోకి వచ్చి ఒక సినిమాని తీసి మా ముందు ఉంచారు. సో దానికి దానికి స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ?
సో నాకు సినిమాతో నిజంగానే సంబంధం లేదు, సినిమాలు కూడా ఎక్కువ చూ తక్కువే చూస్తాను. సో అయితే ఇక్కడ సినిమాలకు కొత్త కానీ నాకు కళ అంటే క్రియేటివ్ థింగ్స్ అనేవి నాకు బాగా ఇష్టం.
ఓకే.
I'm an artist, నాకు ఆర్ట్ గ్యాలరీ ఉంటుంది, నా బొమ్మలు కానీ ఇవన్నీ కూడా చాలా వైరల్ అవుతూ ఉంటాయి. సో ఎనిమిది నెలల క్రితం నాకు ఈ ఆలోచన మొదలైంది, చంద్రబాబు నాయుడు గారి మీద సినిమా తీద్దాము అని ఆలోచన మొదలైంది. ఫస్ట్ బాబు అని టైటిల్ అనుకున్నాం, కానీ వెళ్ళే జర్నీలో ఆయన చేసిన పనులు, ఆయన ఎలా వర్క్ చేసేవాళ్ళు, ఆయన చేసిన ఇనిషియేటివ్స్ కానీ అవన్నీ తెలుసుకుంటూ వెళ్ళే క్రమంలో ఆయన మన తెలుగు వాళ్ళని గొప్పగా ఉంచడానికి ఎలాంటి ప్రయత్నాలు చేశారని తెలిసిపోతే నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను అనమాట. మనకు తెలియని విషయాలు ఎన్ని ఉన్నాయా ఈయన చేసిన దాంట్లో, ఈయన వల్ల ఇంత మంచి జరిగిందా అని తెలుసుకునే కొద్దీ ఎక్కువ ఇన్స్పైర్ అయ్యాను. భవిష్యత్తులో మన తెలుగు వాళ్ళు ఏ స్థాయికైనా వెళ్ళొచ్చు, కానీ మన తెలుగు వాళ్ళకి ఆర్థిక పునాదులు వేసి ఫైనాన్షియల్గా స్టెబిలైజ్ చేసి అయ్యే విధంగా తెలుగు రాష్ట్రం చేసి ముందుకెళ్ళేలా చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అది దృష్టిలో ఉంచుకొని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మన తెలుగు వాళ్ళు ముందుకెళ్ళడానికి అవసరం కారణమైన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి telugodu అనే టైటిల్ ఆయన కరెక్ట్గా సరిపోతుంది అనిపించింది. ఆయనకి not only in India, international recognition ఉంది. అలాగే ఇంటర్నేషనల్ వైడ్ మన తెలుగు యంగ్స్టర్స్ చాలామంది వెళ్ళి సెటిల్ అవడానికి కానీ మోటివేషన్ ఆయన. అంటే ఇప్పుడు ఆయనే పంపించారని ఎవరు అనరు, కానీ ఇప్పుడు సింపుల్ అండి, ఇప్పుడు మన ఇండియాలో చూసుకుంటే IT అనేది ఇప్పుడు మన అందరి జీవితాల్లో భాగం అయిపోయింది. ఇప్పుడు పది మంది ఉంటే కనీసం ఆరేడు మంది IT employees కనపడతారు. నేరుగా IT కాకపోయినా నియర్ బై హెచ్ఆర్ గాను లేకపోతే సరౌండింగ్ ఇంపాక్ట్ తోటి కనపడుతూనే ఉంటారు.
సో అలా ఉండే IT ఎంప్లాయర్స్లో ఇండియా వైడ్ చూసుకున్నా సరే మన తెలుగు వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఫారెన్ వెళ్ళి చూసినా సరే ఇండియా నుంచి ఎవరు ఎక్కువ ఉంటారంటే తెలుగు వాళ్ళే ఉంటారు. అలా వెళ్ళడానికి కారణమైన గైడింగ్ ఫోర్స్ కానీ ఆపర్చునిటీస్ క్రియేట్ చేసింది చంద్రబాబు నాయుడు గారు. సో అది ఆయన ప్రపంచం మీద వేసిన ముద్ర. అందుకని telugodu అనే టైటిల్ కరెక్ట్ అనిపించింది.
ఓకే
ప్రపంచంపై ఒక telugodu సంతకం అని క్యాప్షన్ పెట్టడం జరిగింది.
ఓకే సార్. సార్ ఇప్పుడు ఒక డెబ్యూ డైరెక్టర్ బ్యాక్గ్రౌండ్ ఏదైనా కానీ ఫస్ట్ టైం ఒక మూవీ చేస్తున్నారంటే కమర్షియల్గా హిట్ అవ్వాలి, ఎక్కడ ప్రొడ్యూసర్స్కి లాస్ రావద్దు, కథ బాగుండాలి, కాస్టింగ్ బాగుండాలి, సక్సెస్ అవ్వాలని చెప్పేసి మనం వేసే ప్రతి అడుగు కూడా దాని వైపే ఉంటుంది.
అవును. అవును.
సో ఈ మూవీని కనుక చూస్తుంటే ఏదో కమర్షియల్గా హిట్ అయిపోవాలి, లేకపోతే పాటలు ఫైట్లు అంత హంగామా ఉండాలి ఒక సినిమా అంటే అలా కనిపించట్లేదు. ఏదో చెప్పాలనుకుంటున్నారు మీరు, జరిగిన వాస్తవాలు ఏవైతే ఉన్నాయో అది చెప్పాలనుకుంటున్నారు మూవీ త్రూ. సో మీరు ఈ జోనర్ని ఎంచుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి? ఎందుకంటే చాలా ఉన్నాయి. ఇప్పుడు డెబ్యూ డైరెక్టర్ ఒక లవ్ స్టోరీ తీయచ్చు, దాన్ని డిఫరెంట్ ఫార్మాట్లో కూడా చూపించవచ్చు. సో మీరు ఇది తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి?
సింపుల్, నేను మెసేజ్ చెప్పడానికి సినిమా తీయలేదు. మెసేజ్ చెప్పడానికి సినిమాని తీయాల్సిన అవసరం లేదు. మోటివేషన్ క్లాస్ పెట్టిన చాలు. మన సింపుల్ ఫిలాసఫీ ఏంటి అంటే సినిమా పట్ల నాకున్న అభిప్రాయం, సినిమా అంటే ఎంటర్టైన్మెంట్. అది ఎమోషనల్ కనెక్ట్ అవనివ్వండి, భయపెట్టనియండి, ఎంగేజ్ చేసి చూడనివ్వండి, ఏదైనా సరే ఆ రెండు గంటలు ఆడియన్ని కూర్చోబెట్టగలిగారు. సో ఈ కథ ఎంటర్టైనింగ్ కథ. ఇందులో మీకు ఫన్ ఉంటుంది, ఎమోషన్ ఉంటుంది, మనసును హత్తుకునే చాలా మంచి పాయింట్స్ ఉంటాయి. సో నేను ఈ కథగా రాసుకున్నప్పుడు ఆల్మోస్ట్ నేను ఒక స్టార్టింగ్ కాబట్టి అసలు కథ ఎలా తీయాలో నాకు తెలియదు. సో నా కథను ఒక లై ఒక లైన్లో రాశాను. ఆ లైన్ పైన యాభై హిట్ సినిమా లైన్ రాశాను. వాటన్నిటికంటే నా కథ బాగుండాలని చెప్పి దాన్ని రిఫైన్ చేసి రిఫైన్ చేసి రిఫైన్ చేసి అంతకంటే ఎంటర్టైనింగ్గా నా కథ అనిపించింది. సో ఇది రాజకీయ నాయకుడి కథ, మెసేజే కాదు, ఎంటర్టైనింగ్ కథ. ప్రతి ఒక్కరిని రెండు గంటలు కదలకుండా చూపించి కూర్చోబెట్టగలిగిన కథ. సో ఇది ఖచ్చితంగా మీరు ఒక మంచి సినిమాలాగే భావించవచ్చు.
సో మనము సార్ ఒక మూవీ చూస్తుంటే అందులో ఒక డైలాగ్ ఉంది, ఏదంటే మనల్ని ఎందుకు కింద కూర్చోబెట్టి నువ్వు వాటర్ తాగావు నాన్న అని చెప్పేసి కొడుకు అడుగుతారు తండ్రిని.
అవును అవును
లైక్ అన్టచబిలిటీని టచ్ చేసినట్టు అయింది.
అవును
మీరు దాని మీద కొంచెం ఎక్కువ ఫోకస్ చేసి ఆ అన్టచబిలిటీని రేస్ చేయడానికి రీజన్ ఏంటి? ఎందుకంటే cbn గారు చాలా చేశారు, చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ చేశారు. ఏ రకంగా చూసుకున్నా ఇప్పుడు ఆయన అనగానే మనకి ఫస్ట్ IT sector గుర్తొస్తుంది, ఆ డెవలప్మెంట్ అన్నది.
అవును అవును
ఇక్కడ మనం ఏమో మీరు చూపించిందేమో అన్టచబిలిటీ కూడా ఉంది.
అవును.
సో మెయిన్ రీజన్ ఏంటి దానికి?
సో ఇప్పుడు ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే మనకు ఇండిపెండెన్స్ వచ్చింది. ఇప్పుడు నువ్వు చిన్న చిన్న చిన్నపిల్లవు కాబట్టి ఇండిపెండెన్స్ అనేది ఏంటి? స్వాతంత్రం.
స్వాతంత్రం,
మనం స్వేచ్ఛగా బతకడానికి మనకు అవసరమైన లైఫే మనకు స్వతంత్రం అంటే. దానికోసం కదా మనం తెచ్చుకుంది.
అంతే సార్.
మరి మన స్వతంత్రం అయితే వచ్చింది, స్వతంత్రం వచ్చా కూడా మళ్ళీ మనుషులను వేరు చేసి చూస్తే స్వతంత్రం వచ్చినట్టే రానట్టే రానట్టే కదా.
రానట్టే.
మరి అలాంటప్పుడు అది అసలు స్వతంత్రం ఎందుకు అవుతుంది? మరి నిజమైన స్వతంత్రం అంటే ఏంటి? ఈక్వాలిటీ, ఒకరికొకరు కలిసి బతకగలగాలి, ఆ డిస్పారిటీస్ ఉండకుండా ఉండాలి. మరి అది దూరం చేయడానికి ఇయర్స్ నుంచి బెనిఫిట్స్ ఇస్తూ వస్తూ ఉన్నారు, కానీ ఆ బెనిఫిట్స్ సొసైటీని మార్చలేదు. డెవలప్మెంట్ అనేది ఆ అసమానతను దూరం చేసింది, సొసైటీని మార్చింది. ఇప్పుడు హైదరాబాద్లో కూర్చున్నాం, ఎవరు ఎవరెక్కడి నుంచి వచ్చారో తెలియదు, ఏ లాంగ్వేజ్ అయినా కానీ, వారు ఎక్కడైనా పుట్టని, వారు ఎవరైనా కానీ, ఎలా అయినా కానీ ఒకే అపార్ట్మెంట్లో ఉంటాం, ఒకే కంపెనీలో కలిసి పనిచేస్తాం. సో my point is, అభివృద్ధి అనేది అసమానతను దూరం చేస్తుంది. మనకు ఆయన కట్టిన బిల్డింగ్లు కనిపిస్తాయి, డెవలప్మెంట్ కనిపిస్తుంది, కానీ వాటి వెనకాల మారిన సమాజం అనేది చాలా మార్పు ఉంది అనేది నా పాయింట్.
ఓకే.
అది నాకు చాలా గొప్పగా అనిపించింది. ఎన్నో సంవత్సరాల చిన్న చిన్న బెనిఫిట్స్ మార్చింది కూడా అభివృద్ధి అనేది ఎక్కువ ఎక్కువ మార్పు తీసుకొచ్చిందని నాకు అనిపించింది. ఆ పాయింట్ బాగా అనిపించి చెప్పాను అనమాట.
ఓకే. సో ఇప్పుడు cbn గారికి సంబంధించి మూవీ తీసారు, ఇది పొలిటికల్ది. ఇప్పుడు cbn పొలిటికల్ పర్సన్ కాబట్టి పొలిటికల్ మూవీ ఇది.
అంతే.
సో పొలిటికల్ మూవీ అనగానే ఫస్ట్ ఆ సినిమా స్క్రిప్ట్, ఆ డైరెక్టర్ ఎవరు, ప్రొడ్యూసర్ ఎవరు, ఇవన్నీ పక్కకు పెడితే కాంట్రవర్సీలో నేను ఉన్నానని ముందుకెళ్ళే పొలిటికల్ మూవీస్ ఫస్ట్ ముందుకెళ్తే కాంట్రవర్సీకి నేను ఉన్నానని చెయ్యి ఎత్తుతే. సో అలాంటిది ఎటువంటి కాంట్రవర్సీ లేదు ఈ మూవీ మీద, ఎటువంటి గొడవ లేదు, క్లీన్ గా వచ్చారు, మీరు అనుకున్నది చెప్పారు, మూవీ త్రూ సక్సెస్ అయింది, అంతా అలా కూల్గా వెళ్ళిపోతున్నాయి. సో కాంట్రవర్సీని ఏ రకంగా కూడా టచ్ చేయలేదు మూవీలో కూడా, ఎక్కడ కూడా ఒకరిని తక్కువ చేయడం కానీ, ఒక పార్టీని ఇది రాజకీయం కాబట్టి ఇంకో పార్టీని తిట్టడము అలా ఏవి జరగకుండా చాలా కూల్ గా తీశారు. దాన్ని బ్యాలెన్స్ ఎలా చేశారు సార్? మాకు అర్థం కాని విషయం అది.
ఇప్పుడు విషయం ఏంటంటే, మనం చెప్పే కథలో వర్తుంటే కాంట్రవర్సీ మనకు అక్కర్లేదు. నా కథలో అసలు అవేం లేకుండానే ప్రతి మనిషిని కదిలించగలిగిన అంశాలు నా నా కథలో ఉన్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటే రాజకీయాలను పక్కన పెడితే ముందు ఆయనకు ఒక ఆయనంటూ ఒక గొప్ప వ్యక్తి, ఆయనకు ఒక తపన అనేది ఉంది రాష్ట్రం పట్ల. ఆ క్యారెక్టర్ నేను తీసుకున్నాను. కానీ ఇప్పుడు మనకు స్టీవ్ జాబ్స్ కనపడతాడండి, ఆయన యాపిల్ ఫోన్ లాంచ్ చేశాడు. స్టీవ్ జాబ్స్ స్టేజ్ మీదకి వచ్చినప్పుడు మనకి యాపిల్ ఫోన్ లాంచ్ చేస్తే బాగా కనపడతాడు. కానీ వెనకాలకి వెళ్తే నిద్రలేని రాత్రులు ఉంటాయి, ఇంట్లో గొడవలు ఉంటాయి, రకరకాల థింగ్స్ ఉంటాయి. అవేం మన కళ్ళ ముందు కనపడవు. ఇప్పుడు రాజమౌళి గారు బాహుబలి తీసి మనకు స్టేజ్ మీద ఆడియో లాంచ్ చేస్తే బాగా కనపడతారు, కానీ వెనకాల ఆయన ఎంత తపన పడ్డారు, ఎంత స్ట్రగుల్ అయ్యారు, మనలాగే మన ఇంట్లో ఉన్నట్టు అన్ని ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటాయి. సో నేను చూపించాలనుకుంది చంద్రబాబు గారిని గారు ఇది చేసే ముందు బ్యాక్ అండ్ స్టోరీ ఎలా ఉండొచ్చు, ఆయన ఎంత తపన పడి ఉండొచ్చు, అది నాకు ఎక్స్ప్లోర్ చేయాలనిపించింది.
సో నాకు ఈ కాంట్రవర్సీస్ని మించిన ఇంట్రెస్టింగ్ అనేది నాకు దాంట్లో కనిపించింది. నాకు అది ఆడియన్ ఎంగేజ్ అనేది అది నాకు సరిపోతుంది అనిపించింది, అందుకే సినిమా తీశాను.
ఓకే. సో మీరు ఈ మూవీ చేసే ఆ టైంలో మీరు త్రో మొత్తం బాబు గారి గురించి తెలుసుకొని ఉంటారు.
అవును
ఆయన చేసింది ఏంటి, ఏం చేశారు, ఏం చెప్పారు, ఏ రకంగా చేశారు అన్న ప్రతిదీ.
అవును అవును
సో ట్వంటీ ట్వంటీ విజన్, ఆ విజన్ ఒకటి ఉంది. ఇప్పుడేమో ఎలక్షన్స్ జరగబోతున్నాయి కాబట్టి ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ అని రెండు. సో ట్వంటీ ట్వంటీది మీ దృష్టిలో ఎంతవరకు సక్సెస్ అయింది, ఫార్టీ సెవెన్ ఎంతవరకు సక్సెస్ కాబోతుంది మీకు తెలిసి?
ట్వంటీ ట్వంటీ సక్సెస్ అయిందా కదా?
అయింది సార్.
నీకు మరి ట్వంటీ ఫార్టీ సెవెన్ కూడా సక్సెస్ అవుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు ఆయన ఇరవై ఏళ్ళ క్రితం ఎలా ఇమాజిన్ చేసుకుని ఉంటారు? ఇప్పుడు సింపుల్ అమ్మ, ఒక మాట అడుగుతాను చెప్పు. ఇప్పుడు సపోజ్ మీకు ఫారిన్ వెళ్ళే ఆపర్చునిటీ వచ్చింది, మీరు అమెరికా వెళ్తారా సౌత్ ఆఫ్రికా వెళ్తారా?
అమెరికా.
ఎందుకు వెళ్తారు అమెరికా?
అక్కడంతా బాగుంటుంది, సో ఆపర్చునిటీస్ కూడా ఎక్కువ ఉంటాయి.
ఆపర్చునిటీ డబ్బులు ఎక్కువ వస్తాయి కాబట్టి, జాబ్ జాబ్ మంచి జాబ్స్ వస్తాయి కాబట్టి. మరి అంతకు మించిన జాబులు మనకి ఇక్కడ వస్తే ఇక్కడే డబ్బులు వచ్చేలా తయారు చేసిన వ్యక్తి గొప్పోడే కదా, ఆ సక్సెస్ అయినట్టే కదా.
అంతే సార్.
సో సేమ్ వేలో ట్వంటీ ఫార్టీ సెవెన్ కూడా అలాగే సక్సెస్ అవుతుంది. ఆయన ముందుగా ఊహించగలుగుతారు, ఈరోజు జరుగుతుంది ఆయన ఇరవై ఇరవై ఏళ్ళ క్రితం ఆయన ఇమాజిన్ చేశారు కదా.
ఓకే. సో ఇప్పుడు మనము చంద్రబాబు నాయుడు గారు అనే ఆ పేరు ఏదైతే ఉందో అది పలకగానే ఫస్ట్ గుర్తొచ్చేది I T sector.
అవును
హైటెక్ సిటీని డెవలప్ చేశారు, మనకి జాబ్స్ వస్తున్నాయి, ఇక్కడ వరకే జనాలు మైండ్లోకి వెళ్ళింది బాగా.
అవును
బట్ బ్యాక్ ఎండ్ రైతులకు ఏం చేస్తున్నారు, పేదవాళ్ళకి ఏం చేస్తున్నారు, ఎస్సీ బీసీ ఆ క్యాస్ట్ వాళ్ళకి ఏం చేస్తున్నారు అన్నవి చాలా వరకు తెలీదు.
అవును
బాబు గారు అనగానే IT టెక్నికల్ గా బాగా ఉంటుంది అనే విజన్ బాగుంటుంది జాబ్స్ పరంగా.
అవును
సో బ్యాక్ ఎండ్ ఏం చేస్తున్నారు అన్నది మీరు ఈ సినిమాలో చూపించా అంటున్నారు.
అవును.
సో మరి దాని బ్యాక్ ఎండ్ ఏ రకంగా చేశారు బాబు గారు?
సో ఇప్పుడు ట్రైలర్లో డైలాగ్ ఉంటుంది, మీరు గమనించట్లేదు. ఈ నగరంలో IT వెలుగులు నిండాలి, ఆ వెలుగులు పల్లెల్లో ఉన్న గుడిసెలను తాకాలి, రేపటి తరానికి రెక్కలు తొడగాలి, వారు ప్రపంచాన్ని చూడాలి, ప్రపంచ గమనంలో మన తెలుగు వారిని ముందు వరుసలో నిలబెట్టాలి. ఇప్పుడు ఏంటంటే ఒకచోట డబ్బులు వస్తే ఇంకొకరికి ఇవ్వగలిగేది. ఇప్పుడు మనకు మీ పేరెంట్స్ ఉంటారమ్మా, మనకి ఇవ్వాలి అంటే ఇంకోచోట డబ్బులు సంపాదిస్తేనే కదా వస్తాయి. ఉన్నాయి రోజు నీకు ఇస్తా కూర్చుంటే ఎక్కడి నుంచి తీసుకొస్తారు తర్వాత.
అంతే సార్.
సో ఆయన ఎర్నింగ్ ఫ్యాక్టర్ కింద దీన్ని తీసుకున్నారు. మిగిలిన వాళ్ళందరినీ పిల్లల్లా చూసి మిగిలిన ఫ్యాక్టర్స్కి ఇచ్చి వాళ్ళని కూడా డెవలప్ చేయాలని ఆయన అనుకున్నారు. అన్ఫార్చునేట్లీ మనకి ఇది ఒకటి ఎక్కువ కనపడుతుంది అంతే. కానీ దానివల్ల వచ్చిన మార్పు అనేది చాలా ఎక్కువ. ఇప్పుడు ఈరోజు సపోజ్ తెలంగాణ బడ్జెట్ స్టేటే ఉంది, IT సెక్టర్ని తీసేసి అసలు ఇమాజిన్ చేయగలుగుతున్నాం. అక్కడ వచ్చే ఇన్కమ్ను మనం పక్కన పెట్టి స్టేట్ని ఇమాజిన్ చేయగలము?
అస్సలు అస్సలు చేయలేదు.
చేయలేం కదా. More than sixty seventy percent income మనకి ఇక్కడ కనపడుతుంది. సో సేమ్ వే మన పేరెంట్స్ ఎలా అయితే ఇంకో చోట రూపాయి సంపాదించి మనకు మిగతా వాళ్ళకి ఇవ్వగలుగుతారు, సో అలాగే ఇన్కమ్ అక్కడ వస్తుంది కాబట్టి అక్కడి నుంచి డబ్బులు తీసుకొని లేని వాటికి ఇచ్చి ఆయన ఆపర్చునిటీస్ అందరూ క్రియేట్ చేయాలని నేను అనుకున్నాడు.
ఓకే.
ఎక్కువ మందికి ఏంటంటే అదొకటే కనపడుతుంది, దానివల్ల మారిన లైఫ్ చాలా ఎక్కువ.
అది హైలైట్ అవుతుంది.
ఓకే. సో ఇప్పుడు మీరు బాబు గారికి సంబంధించి మూవీ తీశారు. అంటే మీకు ఆయన ఇష్టమా పర్సనల్గా? మీరు ఆయనకి ఫ్యానా?
Hundred percent Undoubtedly.
Hundred percent. అంటే ఇప్పుడు ఫ్యాన్ కాబట్టి ఆబ్వియస్గా ఆయన చేసే ప్రతిదీ మనకు పాజిటివ్గానే కనిపిస్తుంది. అవతల చేసేది మంచి అయినా చెడైనా మనకు నచ్చదు, ఎందుకంటే మనం ఇక్కడ ఫ్యాన్ కాబట్టి.
అంతే. అవును అవును
సో అలాగే ఈ మూవీలో కూడా ఆయన చేసిన పాజిటివ్ ఒకటే తీసుకున్నారా మూవీకి మీరు రీసెర్చ్ చేసేటప్పుడు? ఎందుకంటే ప్రతి మనిషిలో రెండు ఉంటాయి, పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది.
అవును అవును.
సో మీరు రెండింటిని క్యాలిక్యులేట్ చేసుకున్నారా స్టోరీ రాసేటప్పుడు, మూవీ తీసేటప్పుడు, లేకపోతే మీకు ఇష్టం కాబట్టి ఒక్కొక్క సైడే చూసారా?
అట్లా ఏం లేదు. మీరు ట్రైలర్లో చూస్తే మీకు కొన్ని డైలాగులు కనపడతాయి. ఈ బాబు ఏంట్రా ఇప్పుడేదో చెప్పి ఇరవై ఏళ్ళ తర్వాత చేస్తానంటాడు, ఈ బండల్లో బిల్డింగ్లు వస్తాయా, ఇట్లా కొన్ని డైలాగ్స్ ఉంటాయి చూసినట్టు చూడటం.
ఏదో వింతగా ఏదో పిచ్చోళ్ళని చూసినట్టు ఉన్నది.
సో న్యాచురాలిటీకి దగ్గరగానే మేము వెళ్ళడం జరిగింది. ప్రాక్టికాలిటీకి దగ్గరగా జరిగిన దానికి వాస్తవానికి దగ్గరగానే ట్రై చేయడం జరిగింది. లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చెప్పడానికి ఏం ట్రై చేయలేదు. సో అది ఎంటర్టైనింగ్ వేలో ఒక కథగా ఆడియన్ ఎంగేజ్ చేయగలదా లేదా అనే దాని మీద దృష్టి పెట్టాం. అలాగే తీసుకెళ్ళడం జరిగింది. ఇట్లా ఉన్నాయి లేని జోడించి ఫ్యాక్ట్స్ కాకుండా ఉండేది చూపించలేదు.
ఓకే. సో ఇప్పుడు ఈ పొలిటికల్ దానికి సంబంధించి మూవీ తీశారు, రిలీజ్ అయింది, సక్సెస్ అయింది, ఆల్ ఓకే, అంత కూల్గా వెళ్తుంది. సో అప్కమింగ్ ఏమన్నా నేను ఇలాంటి సినిమా కూడా చేయాలనుకుంటున్నాను, నాకు దానిపైన కూడా ఇంట్రెస్ట్ ఉంది, అలా ఏమన్నా ఉన్నాయా సార్?
ఇంట్రెస్ట్ అయితే ఉంది, కథలు కూడా ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ వెంకటేష్ గారి మ్యారేజ్ చేసే ఆలోచనలో ఉన్నాను.
ఓకే. అది మొత్తం ఎంటర్టైన్మెంట్ లేకపోతే యాక్షన్ ఇంకేమైనా ఉంటాయా కథలో?
Emotional story, action story and emotional story.
Okay, okay. So ఈ మూవీ పొలిటికల్ మూవీ అనగానే మనం కాస్టింగ్ దగ్గర చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎందుకంటే కొంచెం ఫేస్ కట్ మ్యాచ్ అయ్యేటట్టే చూసుకోవాలి.
అవును అవును అవును
సో ఇందులో మీరు ఇంచుమించు ఫేస్ కట్ కి సెట్ అయ్యే పర్సన్ ని తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారి కింద.
అవును అవును అవును.
సో ఆయనే కాకుండా ఇంకెవరైనా ఇన్వాల్వ్ అయ్యారా మనకి తెలిసిన పర్సన్స్ పొలిటికల్ గా?
పొలిటికల్గా ఎవరు ఇన్వాల్వ్ కాలేదు. మాకు చంద్రబాబు గారు లాంటి పర్సన్ ఐడెంటిఫై చేయడం చాలా కష్టమైంది. ఇప్పుడు ఇందులో చేసిన వినోద్ గారు ఏంటంటే టీవీ నైన్ వీటిల్లో ఇప్పుడు కొన్ని కామెడీ షోస్ వస్తూ ఉంటాయి. చంద్రబాబు గారిలో మాస్క్ పెట్టుకొని పొలిటీషియన్స్లో మాస్క్లు పెట్టుకొని చేస్తూ ఉంటారు.
Yes yes yes.
ఆయన బాడీ లాంగ్వేజ్ని మాస్క్ పెట్టుకొని కనిపించకుండా ఐదు సంవత్సరాలు యాక్ట్ చేశారు అలాగే. ఆయన Body language అనేది ఆయనకి అలవాటు అయిపోయింది అనమాట.
అవునవును, టీవీ nine. ఓకే
సో ఆయన మాకు దొరికారు, ఆయన చాలా బాగా చేశారు. మిగతా కాస్టింగ్ వచ్చేసరికి అందరూ కూడా ఎక్కువగా హైలైట్ ఆన్ పర్సన్స్, అంటే మా దగ్గర మా నాకున్న రిసోర్సెస్కి నాకున్న బడ్జెట్కి పెద్ద పెద్ద ఆర్టిస్ట్ని పెట్టుకున్నంత స్కోప్ నాకు లేదు. ఉన్న వాళ్ళలోనే మంచి టాలెంటెడ్ ఆర్టిస్ట్ని తీసుకొని వాళ్ళ వాళ్ళ నుంచే మాకు అవసరమైన అవుట్పుట్ తీసు రాబట్టుకోవడం జరిగింది. వాళ్ళతో మేము చాలా బెస్ట్ అవుట్పుట్ ఇచ్చాం. చూసిన ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుంది, బాగా చేశారని అంటున్నారు.
ఓకే. సో ఇప్పుడు మీరు cbn గారికి ఫ్యాను, ఆయన అంటే ఇష్టము, ఆయన చేసే పనులకు కూడా మీరు లైక్ చేస్తారు కాబట్టి ఆయన మీ సినిమా తీశారు. సో ఇప్పుడు మనకి ఆపోజిషన్ లో మనకి వైఎస్ఆర్సీపీ ఉంది, సో ఆయన మీద కూడా ఏమైనా సినిమా తీసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా జగన్ గారి మీద?
అవును, ఇప్పుడైతే అలాంటి ఆలోచన లేదండి.
అంటే ఆలోచన తీసే అవకాశాలు కూడా ఏం లేవా?
ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ అనిపిస్తే డెఫినెట్గా తీయొచ్చు. ఇప్పుడు ఇందులో చంద్రబాబు గారి లైఫ్లో నాకు చాలా ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ కనిపించింది. ఒక కథగా రాసుకున్నప్పుడు ఆడియన్ ఎంగేజ్ చేయగలదు అనే విధంగా నాకు అనిపించింది. సో అందుకని ఆయన మీద ఇది ఒక సామాజిక పర్వం అనే పార్ట్, నెక్స్ట్ పార్ట్స్ కూడా అలాగే ఇంట్రెస్టింగ్గా ప్లాన్ చేసుకున్నాను అనమాట.
ఓకే సార్, ఇప్పుడు ఇది మూవీ యూట్యూబ్లో రిలీజ్ చేశారు.
అవును,
సో ఫస్ట్ మీరు కథ రాసుకునేటప్పుడు యూట్యూబ్కి ఇచ్చేద్దాం అన్న పాయింట్లో తీసారా, లేకపోతే థియేటర్కి వెళ్ళి థియేటర్లో మంచి ఎక్స్పీరియన్స్ తీసుకొచ్చే ఫిలింలో తీసారా?
థియేటర్లో థియేటర్ ప్లాన్ అనేది స్టార్ట్ చేశానండి.
ఓకే
థియేటర్ ప్లాన్ అనేది స్టార్ట్ చేశాను, కానీ నాకున్న రిసోర్సెస్కి థియేటర్ స్టాండర్డ్లో రిలీజ్ చేసేంత క్యాపబిలిటీ నాకు లేదు.
ఓకే
అండ్ ఎక్కువ మందికి రీచ్ అవ్వడం ఇంపార్టెంట్. సో నేను బిలీవ్ చేసింది ఏంటి అంటే, మీరు అన్నారు కదా ఇందాక, అసలు మీరు డాక్టరు, మీరు ఎలా తీశారు అని. సో అదే క్వశ్చన్ నన్ను నా ఇంట్లో వాళ్ళు కూడా అడిగారు, నువ్వు ఎలా తీస్తున్నావు సినిమా, అసలు నీకు సినిమాకి ఏ సంబంధం అని. సో నన్ను నేను బిలీవ్ చేశాను, తీయగలను అనిపించింది. సో నిజంగానే బాగా వచ్చింది. సో నాకేమనిపించింది అంటే, ఇది ఎలక్షన్ టైం కదా, ఎక్కువ మంది చూస్తే నా స్కిల్ నలుగురు తెలుస్తుంది కదా, ఈ పాయింట్ ఈ టైంలో ఇంకా మంచి పాయింట్ కదా అని అనిపించి రిలీజ్ చేశాను. థియేటర్లో రిలీజ్ చేసి దానికి సంబంధించిన మళ్ళీ హంగులద్దే అంత పొటెన్షియల్ మాకు లేదు నిజానికి. సో ఓటీటీకి రిలీజ్ అప్రోచ్ అవ్వాలన్నా నాకు ఆ రిసోర్సెస్ ఐడియా లేదు.
ఓకే
సో థియేటర్కి అందుకని అప్రోచ్ అయ్యాం. నెక్స్ట్ ఒకవేళ ఇది కనుక సక్సెస్ అయింది అనుకోండి, ఫర్దర్ పార్ట్స్ ఓటీటీలో ఓటీటీలో రిలీజ్ చేస్తాం.
ఓకే ఇది పార్ట్ వన్.
ఇది పార్ట్ వన్.
సో ఈ పార్ట్ వన్లో మనకి బాబు గారు ఎప్పటి నుంచి అయితే సీఎంగా ఉన్నారో, ఫ్యూ ఇయర్స్ బ్యాక్ చాలా ఏళ్ళ నుంచి ఉన్నారు. రీసెంట్గా అంటే ఏపీలో టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్లో తప్ప అప్పటి నుంచి వస్తూనే ఉన్నారు. సో అప్పటి నుంచి పెట్టుకున్న విజన్స్ ఇప్పటి వరకు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి.
అవును.
సో ఇది పార్ట్ వన్. మేము వచ్చే పార్ట్స్లో ఇంకేది చూడొచ్చు?
సో యూజువల్గా ఇది ఎలా ఎలాంటిది అంటే, జనరల్ బయోపిక్ అంటే ఎడ్యుకేషన్, లేదంటే కాలేజ్ డేస్, మ్యారేజ్ తర్వాత రాజకీయ జీవితం, ఇలాంటివి ఎలా ఉంటుంది. బట్ నేను తీసుకున్న మోడల్ ఏంటి అంటే అలాంటివి ఏమి ఉండవు. డిఫరెంట్ డిఫరెంట్ ఎలిమెంట్స్, సమాజంలో వచ్చిన మార్పు సామాజిక పర్వంలాగా చూపిస్తున్నాను. కొత్త రాజధాని కోసం ఆయన ఏం చేశాడు అనేది రాజధాని పర్వంలా చూపించిపోతున్నాను. ఆయన ఆయనకు వచ్చిన టఫ్ సిచ్యువేషన్స్లో అంటే ఇబ్బందులు వచ్చినప్పుడు ఆయన ఎలా పోరాడాడు అనేది దాన్ని పోరాట పర్వం కింద చూపించిపోతున్నాను. ఆయన ఇబ్బందులు ఉన్నప్పుడు ఆయన కోసం అభిమానులు ఏం చేశారు అనేది అభిమాన పర్వం అవుతుంది. ఒక పూర్ స్టేజ్లో ఒక చిన్న ఫ్యామిలీలో అంటే ఒక పల్లెటూరులో పుట్టినా సరే ప్రపంచ స్థాయికి ఆయన వెళ్ళడానికి ఆయన మీద ఆయనకున్న నమ్మకమే మనకు వచ్చే ఇన్స్పిరేషన్, ఆత్మవిశ్వాస పర్వం. కొత్త రాష్ట్రం కోసం ఆయన చేసింది నవ్యాంధ్ర పర్వం. ఫ్యూచర్ని ముందుగా ఫోర్కాస్ట్ చేసి ఆయనకు వచ్చిన ఆలోచనల మీద నడిచేది దార్శనిక పర్వం.
పరిపాలనలో ఆయన తీసుకొచ్చిన విప్లవాత్మక నిర్ణయాల ద్వారా ఉండేది పరిపాలనా పర్వం ఉంటుంది. సో ఇట్లా ప్రతి కథకి సరిపడా ప్రాపర్ లైన్ ఉందన్నమాట, సరిపడా కంటెంట్ అనేది ఉంది.
ఓకే.
ఏదో మనం లాగేసి నాలుగు సినిమాలు తీయాలి అన్నట్టయితే లేదు, ఆడియన్ మీద రుద్దేయాలన్నట్టయితే కాదు. ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ ఉంటుంది, ప్రతి కథలో కన్ఫ్లిక్ట్ ఉంటుంది, ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది, ఆడియన్ ఎంగేజ్ చేసే ఎలిమెంట్స్ ఉంటాయి. ఎంత ఎందుకు పాసిబుల్ అవుతుంది అంటే చంద్రబాబు గారి కథకే ఎందుకు ఇంత ఆప్షన్ ఉంది అంటే, ఇప్పుడు ఆయనది చాలా లాంగెస్ట్ జర్నీ రాజకీయ జీవితంలో, Forty years.
అవును.
First ఆయన జీరో స్టేజ్ నుంచి, అంటే ఒక పల్లెటూరు స్థాయి నుంచి ఇండివిజువల్గా ఆయన బిఫోర్ మ్యారేజ్ ఆయన మినిస్టర్, ఏ ట్వంటీ ఎయిట్ ఇయర్స్కి ఏ సపోర్ట్ లేకుండా చాలా ఎర్లీ ఏజ్లోనే ఇంటర్నేషనల్ లెవెల్లో ఫేమ్ తెచ్చుకున్నారు. నార్త్కి వెళ్ళి అడిగితే చంద్రబాబు గారిని అందరూ పొగుడుతారు, కానీ ఆ స్టేజ్లోనే ఆయన మళ్ళీ ఓడిపోయి చాలా డౌన్కి వెళ్ళారు, మళ్ళీ కంబ్యాక్ అయ్యారు, మళ్ళీ ఓడిపోయారు, మళ్ళీ ఇప్పుడు కంబ్యాక్ అవుతున్నారు. సో ఇన్ని అప్ అండ్ డౌన్స్ అనేవి ఏ నాయకుడి లైఫ్లో మనం చూడం. కానీ ఆయనలో ఉన్న ఇన్స్పిరేషన్ అంటే ఎన్నిసార్లు ఓడిపోయి మళ్ళీ వెనక్కి తగ్గడు. రీసెంట్గా అంతే బౌన్స్ బ్యాక్ అవుతూ ఉంటారు.
అంతే బౌన్స్ బ్యాక్ అవుతారు.
ఆయనకి జరిగిన అవమానాలు మళ్ళీ ఎవరికి జరగలేదు, ఆయనకు వచ్చినంత కీర్తి ప్రతిష్టలు ఎవరికి రాలేదు. సో ఇన్ని లేయర్స్ ఆయన లైఫ్లో తప్ప ఇంకెవరి లైఫ్లో కనపడవు మనకు. సో నాకు అది ఇంట్రెస్టింగ్ అనిపించి ఇది సరిపడా కంటెంట్. సపోజ్ ఎలా అంటే మనకు మహానటి సినిమా వచ్చిందండి, సూపర్ హిట్ అయిపోయింది. ఎన్టీఆర్ గారు కదా మనకు అందరికీ తెలిసిందే, మహానటి అంత సక్సెస్ కాలేకపోయింది.
అవును.
సో మనం ఎంత పెద్ద లీడర్ కథ చెప్తున్నాను దానికి కూడా ఎంత ఇంట్రెస్టింగ్ కంటెంట్ ఉంది అనేది నాకు నాకు మన సినిమాకి వెళ్ళాలి. ఈయన లైఫ్లో నాకు అది చాలా ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ కనిపించింది, అందుకని నేను చూస్ చేసుకోవడం జరిగింది.
ఓకే. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిది మూవీ తీశారు, అది ఇంకా ఎలక్షన్స్ టైం చాలా పీక్స్ లో ఉంది ఏపీలో, దాని గురించి మనం మాట్లాడుకోవాలి.
అవును అవును అవును
సో మూడు పార్టీలు కలిసి ఇప్పుడు పోటీ చేస్తున్నాయి కూటమి, అటు సైడ్ ఏమో ఒక పార్టీ వైఎస్ఆర్సీపీ.
అవును
సో ఇప్పుడు గెలిచిన ఈ కూటమికి కొంచెం నెగిటివ్ గా వచ్చేటట్టుంది, ఒక పార్టీ మీద గెలవడానికి మూడు పార్టీలు కలిసాయని. సో కలవడమే తప్పని కొంతమంది అంటున్నారు, కూటమిగా సింగిల్ గా పోటీ చేస్తేనే బాగుండేదని అంటున్నారు, కూటమిగా కలిసి తప్పు చేశారు అంటున్నారు. కొంతమంది ఏమో గెలిచిన వేస్టే, ఒక పార్టీకి మూడు పార్టీలు అవసరమా, దీన్ని ఢీకొట్టలేకపోతున్నాయని చెప్పేసి అంటున్నారు వైఎస్ఆర్సీపీని. సో మీ వరకు ఏది కరెక్ట్ యాజ్ ఎ ఫ్యాన్ గా, ఒక ఆడియన్ గా?
అది కంప్లీట్లీ పొలిటికల్ రిలేటెడ్ అండి.
అంటే మూవీ కూడా దానికి ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడిని తీసుకునే మీరు మూవీ తీశారు, సో అది కూడా ఎలక్షన్స్ టైంలో రిలీజ్ చేశారు.
అంటే ఇప్పుడు ఎండ్ ఆఫ్ the day ఏంటంటే, ఇప్పుడు మీరైనా నేనైనా వాళ్ళు ఎంతమంది కలిసి పోటీ చేస్తే మనకి ఎందుకండి, మనకు కావాల్సింది ఏంటి, మనకు మంచి చేయడం. సీఎం అయిన తర్వాత మనకేమైనా బెనిఫిట్స్ చేయకపోయినా, కరెక్ట్గా పరిపాలించకపోయినా అది మనకు అది మనకు అవసరం.
వాళ్ళు ఎవరు కలిస్తే మనకెందుకు, వాళ్ళు ఎలా చేస్తే కూడా మనకెందుకు? దానివల్ల వాళ్ళు ఒక్కడే పోటీ చేసినా మనకేమైనా లైఫ్లో మార్పు వచ్చిందా?
వాళ్ళు గెలిచినా మన పని మనమే చేసుకోవాలి.
మన పని మనమే కదా. ఎండ్ ఆఫ్ the మనం చూడాల్సింది ఏంటి అంటే గెలిచిన నాయకుడు మనకేం చేస్తారని చూడాలి. కానీ వాళ్ళు ముగ్గురు కలిసారా, నలుగురు కలిసారా, ఒక్కడు కలిసారా, that is not related. మనకు అవసరం లేదు నిజానికి. That is completely related to politics. పబ్లిక్కి ఆలోచించాల్సిన ఎలిమెంట్ ఏముంటుంది అంటే గవర్నమెంట్ ఫామ్ అయ్యాక మనకేం చేస్తున్నారని మనం ఆలోచించుకోవాలి. అన్ఫార్చునేట్లీ మనం వేటికి ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నామంటే పాలిటిక్స్ ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నాం. కానీ నిజానికి మనకు పాలిటిక్స్ అక్కర్లేదు. ఎవరికి? సామాన్య ప్రజలకి కావాల్సింది పరిపాలన. దానికి దూరం అయిపోతాం. ఈ మసాలా కంటెంట్కి అంటే పాలిటిక్స్, ఎవరు కలిసారు, ఎవరెవరిని తిట్టుకున్నారు, వీటికి ఎక్కువ అట్రాక్ట్ అవుతాం.
ఎవరెవరిని తిట్టుకుంటున్నారు
ఇందాక నేను చెప్పిన పాయింట్ మీకు అర్థమైందా?
అర్థమైంది సార్. ఓకే, సో మూవీ అనే వరకు మనకి మ్యూజిక్ కూడా చాలా ఇంపార్టెంట్.
అవును
సో ఒక్కొక్కసారి ఒక్కొక్క డైలాగ్ దగ్గర మ్యూజిక్ వస్తేనే ఆ డైలాగ్ ఇంకా మనకి హైలైట్ అవుతుంది.
అవును.
సో మ్యూజిక్ పరంగా ఏ రకంగా జాగ్రత్తలు తీసుకున్నారు?
మాకు రాజేష్ గారు మ్యూజిక్ చేశారండి. ఆయన చాలా బాగా సపోర్టివ్గా చేశారు. అంటే నాకు నిజానికి అంత రిసోర్సెస్ తక్కువ, నాకు ఆయన హెల్ప్ చేశారు, చాలా హెల్ప్ చేశారు. నేను చేసిస్తానండి మీకు అని చెప్పి చాలా ఓపికగా గుర్తు చేసి ఇచ్చారు. మా సాంగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఆల్మోస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు ఎంత ఎంత మంచి సాంగ్ వచ్చిందని అన్నారు.
సో మొత్తానికైతే ఫస్ట్ మూవీతోనే మంచి కూల్గా ఎక్కడ ఏ టెన్షన్ లేకుండా తీసిన మూవీ కాంట్రవర్సీకి దూరంగా చాలా నీట్గా కూల్గా అనిపించేటట్టు తీశారు. సో నెక్స్ట్ మూవీస్ కూడా ఇలాగే తీయాలి, ఇది కూడా చాలా మందికి రీచ్ అవ్వాలి. ఈ బిఫోర్ ఎలక్షన్స్ ఇది ఎంతవరకు రీచ్ అయితే అంత మార్పు మనం నుంచి కూడా చేసిన వాళ్ళం అవుతామని నేను అనుకుంటున్నాను. సో మీ ఒపీనియన్ ఏంటి? చూడని వాళ్ళు ఈ సినిమాని ఎందుకు చూడాలి?
సింపుల్ అండి. అసలు నా సినిమా చూసేటప్పుడు పాలిటిక్స్ అనేదాన్ని మైండ్లో తీసేయండి. అందులో నేను ట్యాగ్ లైన్ పెట్టినట్టు ఇది రాజకీయ నాయకుడు కాదు, కానీ రాజకీయాలను పక్కన పెట్టి చూడండి. ఇది మన రాతలు మార్చిన కథ, రేపటి తరానికి చేరాల్సిన కథ, ప్రతి telugodu చూడాల్సిన కథ. ఒక్కసారి నా మాట బిలీవ్ చేసి రాజకీయ నాయకుడు అనే మైండ్ పక్కన పెట్టేసేసి హానెస్ట్ అటెంప్ట్, క్లీన్ మైండ్తో సినిమా చూడండి. మీకు ఆ కథలో ఉన్న సోల్ అనేది మీకు కనెక్ట్ అవుతుంది,
అంతే.
ఎంటర్టైన్ అవుతారు. అసలు బోర్ అనేది ఉండదు, కాంట్రవర్సీస్ ఉండవు. కానీ చూస్తూ ఉన్నాం సినిమా. నన్ను చూసిన ప్రతి ఒక్కరూ చాలా అప్రిషియేట్ చేశారు.
ఓకే, సో ఫస్ట్ ఈ మూవీని మీరు ఎవరికి చూపించారు sir? First before release.
నాకు తెలిసిన ప్రతి ఒక్కరే చూపించానండి భయంతో, ఎలా ఉంది ఎలా ఉంది చెప్పండి చెప్పండి అనేది.
Okay, భయంతో అందరికి చూపించారా?
నాకు నియర్ బై ఉన్న వాళ్ళందరికీ ఎలా ఉందో చెప్పండి అని చెప్పి నా అంటే టెన్షన్ అనమాట.
ఓకే,
ఎలా తీసాను, అసలు ఇంట్రెస్టింగ్ ఉందా లేదా, అరే నీకు ఏమైనా నచ్చిందా, ఏమైనా తేడాగా అనిపించిందా. సో చుట్టుపక్కల వాళ్ళని చాలా చాలాసార్లు అడిగాను. మా ఇంట్లో వాళ్ళు చూపించాను, మా చెల్లెలు చూపించాను, మా ఫ్రెండ్స్ చూపించాను. చూసిన వాళ్ళందరూ కూడా మేమైతే ఇలా అనుకోలేదు తీస్తామని అన్నారు అన్నారు.
మేము మామూలుగా ఏదో అనుకున్నాం ఏదో తీస్తున్నాంలే అని, బట్ బాగా తీసా అన్నారా?
అదైతే అన్నారు. సో అది హ్యాపీగా అనిపించింది.
ఓకే. సో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీకు పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తున్నట్టున్నారు.
నెగిటివ్ రెస్పాన్స్ ఏం లేదండి, ఒక్కరు కూడా నెగిటివ్ రెస్పాన్స్ లేదు.
నెగిటివ్ ఎక్కడా లేదు. ఉమ్.
అంటే నాకు అడిగింది కూడా మొహం మీద చెప్పగలిగే చెప్పే వాళ్ళకి అడిగాను, అందరూ కూడా ఫ్యాక్టే చెప్పారు.
ఉమ్.
అంటే వన్ థింగ్ is clear ఏంటంటే మనకున్న రిసోర్సెస్కి స్టాండర్డ్స్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే స్టాండర్డ్స్ అనేవి తేడా ఉండొచ్చు. ఇప్పుడు నాకున్న చాలా లిమిటెడ్ బడ్జెట్కి మీరు పెద్ద సినిమాలతో కంపేర్ చేస్తే స్టాండర్డ్స్ గ్రాండియర్ లేకపోవచ్చు, కానీ నా కథలో చాలా అద్భుతమైన డైలాగ్స్ ఉంటాయి, అద్భుతమైన కథ ఉంటుంది, ఒక మంచి ఫ్లో ఉంటుంది, కనెక్ట్ అయ్యే ఎమోషన్ ఉంటుంది.
ఉమ్.
సినిమా చూసినసేపు కదలకుండా చూడగలుగుతాం, అదైతే చెప్పగలుగుతాను.
కూర్చోబెట్టేశారు అయితే.
అదైతే ఉంటుంది.
అదే ఓకే. సో ఈ మూవీ ఇంకా ఇప్పుడు కొంచెం కొంతమందికి రీచ్ అయింది ఆఫ్టర్ రిలీజ్.
అవును అవును,
ఇంకా రాబోయే రోజుల్లో కూడా చాలా మందికి రిలీజ్ అవి ఇంకా కొంచెం మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఆల్ the best అండి.
thank you.
Thank you. So చూసారు కదా ఇంటర్వ్యూ, మరో మంచి ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. Till then keep watching our channel. This is Shivani signing off.